అందరికీ నమస్కారం. అసలీ వాస్తవికత అంటే ఏంటి? ఈ విశ్వం నిజంగా ఎలా పనిచేస్తుంది? ఈ ప్రశ్న మానవజాతిని కొన్ని వేల సంవత్సరాలుగా ఆలోచింపజేస్తూనే ఉంది. సరే, ఈరోజు మనం ఈ ప్రశ్నకు సమాధానాన్ని రెండు చాలా భిన్నమైన కోణాల నుంచి చూద్దాం. ఒకటి ఆధునిక సైన్స్, రెండవది ప్రాచీన జ్ఞానం. ఈ అన్వేషణలో మనతో పాటు ఇద్దరు మార్గదర్శకులు ఉండబోతున్నారు. ఒకరు మన శాస్త్రవేత్త, ప్రయోగశాలలో సాక్ష్యాల కోసం వెతుకుతారు. ఇక రెండవవారు మన ఋషి, తన లోపలికి తనే తొంగి చూసుకుంటారు. మరి వీళ్ళిద్దరూ వెతికేది ఒకే సత్యన్నా? అసలు వాళ్ల మార్గాలెక్కడైనా కలుస్తాయా? చూద్దాం రండి. ముందుగా మన విజ్ఞాని మార్గంలోకి వెళ్దాం. భౌతిక శాస్త్రంలో వచ్చిన ఒక పెద్ద విప్లవం మన ప్రపంచాన్ని చూసే దృష్టినే ఎలా పూర్తిగా మార్చేసిందో తెలుసుకుందాం. ఇరవయ్యవ శతాబ్దం మొదట్లో, అంటే ఓ ముప్పై ఏళ్ల వ్యవధిలోనే ప్లాంక్, బోర్, Heisenberg, Schrödinger లాంటి గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు మన వాస్తవికత పునాదులనే కదిపేశారు. అప్పటిదాకా మనం నమ్ముతున్న ఎన్నో నియమాలు తలకిందులయ్యాయి. అణువుల ప్రపంచం అదో వింతల లోకమని, మన ఊహక్కూడా అందని రహస్యాలతో నిండి ఉందని వాళ్లు కనుక్కున్నారు. ఇది మనం కొలిచే పరికరాల్లో ఉన్న లోపం కాదు, ఇదే ప్రకృతి యొక్క అసలైన స్వభావం. హైసెన్బర్గ్ అనిశ్చితి సూత్రమేం చెబుతుందంటే, మనం ఎంత ప్రయత్నించినా సరే ఈ విశ్వంలో కొన్ని విషయాలని ఎప్పటికీ సంపూర్ణంగా తెలుసుకోలేం. అంటే వాస్తవికతలోనే ఒక అనిశ్చితి దాగి ఉందన్నమాట. సరే, ఇప్పుడు మన ఋషి మార్గానికి వద్దాం. అసలు ఈ ల్యాబ్లు, పరికరాలు లేని కాలంలో ప్రాచీన జ్ఞానులు కేవలం ధ్యానంతో ఈ విశ్వాన్ని ఎలా అర్థం చేసుకున్నారో చూద్దాం. హిందూ మతంలో బ్రహ్మన్ అంటారు, బౌద్ధమతంలో శూన్యత అంటారు, కబ్బలాలో ఐన్ సోఫ్ అంటారు. చూడండి, పేర్లు వేరైనా ఈ ప్రాచీన సంప్రదాయాలన్నీ చెప్పేది ఒక్కటే: మన కంటికి కనిపించే ఈ ప్రపంచం వెనుక అన్నింటినీ కలిపి ఉంచే ఒక లోతైన ఏకైక వాస్తవికత ఉంది అని. ఇక్కడికే మనం రావాలి. మన విజ్ఞాని, మన ఋషి ఇద్దరూ కలుసుకునే చోటు ఇదే. వాళ్ల ప్రపంచాలు ఒకదాంతో ఒకటి ఎలా మాట్లాడుకుంటాయో చూద్దాం. అసలైన అద్భుతం ఇక్కడే మొదలవుతోంది. క్వాంటం ప్రపంచంలో చాలా వింతలుంటాయి. అందులో ఇది ఒకటి, superposition. అంటే ఒక నాణ్యాన్ని గాల్లోకి ఎగరేసినప్పుడు అది కింద పడే వరకు బొమ్మ, బొరుస అని చెప్పలేం కదా. అది రెండు అయ్యే అవకాశముంది. అలాగే ఒక కణాన్ని మనం గమనించే వరకు అది ఒకేసారి అన్ని సాధ్యమైన స్థితులలో ఉంటుంది. వినడానికి చాలా వింతగా ఉంది కదూ? కాని క్వాంటం ప్రపంచంలో ఇదే నిజం. ఇప్పుడు మన ఋషి ఈ క్వాంటం అవకాశాల క్షేత్రానికి మాయా అనే తాత్విక భావనకు మధ్య ఉన్న పోలికను గమనిస్తారు. అంటే మనం చూస్తున్న ఈ ప్రపంచమనేది అనంతమైన అవకాశాల్లో కేవలం ఒకటి మాత్రమే అనే ఆలోచనన్మాట.
ఇక ఇది చూడండి, entanglement. సాక్షాత్తు ఐన్స్టీనే దీన్ని దూరంలో జరిగే వింత చర్య అన్నారు. ఒకేసారి పుట్టిన రెండు మాయా నాణాలని ఊహించుకోండి. ఒకటి ఇక్కడ భూమి మీద ఉంది, ఇంకోటి చంద్రుడి మీద ఉంది. భూమి మీద ఉన్న నాణెం బొమ్మ అని మనకు తెలిస్తే చాలు, తక్షణమే చంద్రుడి మీద ఉన్నది ఖచ్చితంగా బొరుసు అనే చెప్పచ్చు. వాటి మధ్య దూరం ఎంత ఉన్నా ఈ సంబంధం అస్సలు మారదు. ఈ ఆలోచన మన ఋషికి ఏమాత్రం కొత్త కాదు. బౌద్ధమతంలో ప్రతీత్య సముత్పాద అనే సూత్రం సరిగ్గా ఇదే చెబుతుంది. ఈ విశ్వంలో ఏదీ ఒంటరి కాదు, ప్రతీదీ మిగతా అన్నింటితో ముడిపడి ఉంది. ఒక పువ్వు వికసించడం దగ్గర్నుంచి ఒక నక్షత్రం ప్రకాశించడం వరకు అన్నీ ఒకదానితో ఒకటి అనుసంధానించబడినవే. అనేక సంప్రదాయాలు ఇలాంటి లోతైన ఆలోచనలు అందించినా, ముఖ్యంగా హిందూ మతంలోని వేదాంతంలో ఈ పోలికలు చాలా వివరంగా కనిపిస్తాయి. బ్రహ్మన్ను ఒక క్వాంటం క్షేత్రంలాగా, మాయను బహుళ స్థితులుగా పోల్చడం, ఇవి కేవలం పైపైన కనిపించే సారూప్యతలు కాదు, చాలా లోతైన తాత్విక పోలికలు. సరే, ఇప్పటిదాకా మనం ఎన్నో అద్భుతమైన సారూప్యతలను చూశాం. కానీ ఇక్కడే మనమొక చాలా చాలా ముఖ్యమైన విషయాన్ని స్పష్టం చేసుకోవాలి. ఇది ఈ మొత్తం విశ్లేషణకు గుండెలాంటిది. జాగ్రత్తగా వినండి. ఇది చాలా స్పష్టంగా గుర్తుంచుకోవాల్సిన విషయం. మనం చూసిన ఈ ఆసక్తికరమైన సమాంతరాలన్నీ కేవలం అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే రూపకాలు, అంటే మెటఫర్స్ మాత్రమే. ఏ మతమూ ఆధునిక భౌతిక శాస్త్రాన్ని ముందే ఊహించి చెప్పిందని చెప్పడానికి ఇవి సాక్ష్యాలు కానే కావు. సారూప్యం ఎప్పటికీ రుజువు కాదు. మనం ఈ రెండు మార్గాల మధ్య ఉన్న తేడాని గౌరవించాలి. సైన్స్ ప్రయోగాలతో ఎలా అని ప్రశ్నిస్తుంది. తత్వశాస్త్రం అంతర్దృష్టితో ఎందుకు అని అన్వేషిస్తుంది. ఇవి రెండూ ఒకే గమ్యానికి చేర్చే రెండు వేర్వేరు దారులు కావచ్చు. కాని ఆ దారులు ఒకటే కాదు. రెండింటికీ వాటివాటి స్థానం ఉంది. చివరిగా చెప్పేదేంటంటే, అటు శాస్త్రవేత్తను ఇటు ఋషిని నడిపించేది ఒకే ఒక శక్తి, తెలుసుకోవాలనే అంతులేని జిజ్ఞాస. వాళ్ల దారులు వేరైనా వాళ్ల ప్రయాణం ఒక్కటే. బహుశా ఈ అన్వేషణలో సమాధానాలు కనుక్కోవడం కన్నా సరైన ప్రశ్నలు అడగడమే ముఖ్యమేమో. ఈ ప్రయాణం ఇలాగే కొనసాగుతూ ఉంటుంది.